హలో ఫ్రెండ్స్, ఈ రోజు నేను మీ దగ్గరికి ఒక జబర్దస్త్ వీడియో తీసుకొచ్చాను. చెప్తూ ఉంటేనే నాకు ఇంత ఎక్సైటింగ్గా ఉంది, చూస్తుంటే మీకు ఎంత ఎక్సైటింగ్గా ఉంటుందో చూడండి.
What the hell?
నేను california లో ఉన్న మా టీమ్‌తోని team outing వచ్చాను. sandbox vr అని ఒక Virtual Reality గేమింగ్ సెంటర్‌కి వచ్చామన్నమాట. అసలు ఎంట్రన్స్ నుంచి సెటప్ అసలు ఎంత డిఫరెంట్‌గా ఉండింది అంటే, మనం గేమ్ ఆడేటప్పుడు మన సెటప్ మొత్తం ఇలా ఉంటదన్నమాట. మనం జాకెట్ ఏసుకోవాలి. ఆ హెడ్‌సెట్ ఇస్తారు. ఆ వర్చువల్ కన్సోల్ ఇస్తారు. ఇది అప్పుడే గేమ్ కంప్లీట్ చేసుకొని బయటకొచ్చిన పిల్లలు వాచ్ చేస్తున్నారనమాట. లోపల ఆడేటప్పుడు మనం ఇలా ఉంటాము. ఆ సెటప్ అంతా వేసుకొని. కానీ మనకి ఎక్స్‌పీరియన్స్ ఇలా ఉంటది. మనకు కనిపిచ్చేది మనం మన మీద ఎవరో పడిపోతున్నట్టు, మనం ఎవరో చంపేస్తున్నట్టు, మనం ఎవరినో అలా ఉంటదనమాట.
అసలు చూడగానే ఎక్సైట్మెంట్ మామూలుగా స్టార్ట్ అవ్వలేదు.
ఫస్ట్ మనల్ని ఒక రూమ్‌లోకి తీసుకొనెళ్లారు. అక్కడ ఇలా వాచెస్ లాగా పెట్టున్నారనమాట. ప్రతి ఒక్కళ్ళని ఒకే కలర్ 4 వాచెస్ సెలెక్ట్ చేసుకోమన్నారు. ఇవి సెన్సార్స్ యాక్చువల్‌గా. సో, 2 వచ్చేసి చేతికి, 2 వచ్చేసి కాళ్ళకి టై చేసుకోవాలి. దీని ఎఫెక్ట్ మనకి గేమ్‌లో మామూలుగా ఉండదు. ఆ తర్వాత మనల్ని నెక్స్ట్ రూమ్‌లోకి తీసుకొనెళ్లారు. ఇక్కడ ఈ Virtual Reality సెటప్ పెడతారు. దీని తర్వాత హెడ్‌సెట్ ఇవన్నీ పెట్టి ఒక జాకెట్ ఇచ్చారనమాట. ఆ జాకెట్‌కి కూడా సెన్సార్స్ ఉన్నాయి. ఇవన్నీ ఏసుకున్న తర్వాత మన లుక్ ఇలా ఉందన్నమాట ఫైనల్‌గా.
How's that look? How's that feel?
ఈ మాత్రం హింట్ ఇస్తే చాలు, చెలరేగిపోతారంతే.
Fuck?
ఇవన్నీ ఏసి ఒక ఐదుగురిని గ్రూప్‌గా చేసి ఒక రూమ్‌లోకి తోసేశారు. మేము సెలెక్ట్ చేసుకున్న గేమ్ డెడ్‌వుడ్ వ్యాలీ అని జాంబీస్‌తో ఫైట్ గేమ్ అన్నమాట. ఇప్పటి నుంచి మీరు చూసే వీడియో మాకు ఎలా కనిపిస్తుంది, మేము బయటకు ఎలా కనిపిస్తున్నాము అనే మొత్తం కాంబినేషన్ అన్నమాట. సూపర్ ఉంటది. చూసి ఎంజాయ్ చేయండి.
To be infected.
What the hell?
You shot me, you idiot! Watch out!
What the hell is that?
Something shorted out the lights! Stop, stop, stop!
Out of the way!
I got your back, team.
అదన్నమాట ఎక్స్పీరియన్స్, మామూలుగా లేదు. వెంటనే దీని తర్వాత DJ పెట్టారు.
All right, team, time to party.
Show us your moves, y'all. There it is.
Nice moves.
Let's dance, y'all.
Bailamos.
Strut your stuff.
Oh, I can't do that.
That doesn't work.
Shake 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 ఆడిస్తాను రా. That's what I want. నేను ఇక్కడికి ఎమోషన్ అవటానికి రాలేదు, మిమ్మల్ని ఎమోషనలైజ్ చేయడానికి వచ్చాను.